చిక్కుడుకాయలతో ఫ్రై ఇలా ఒకసారి ట్రై చేయండి. చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ సూపర్ ఉంటుంది. ముందుగా చిక్కుడుకాయ ముక్కల్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మంచిగా చిక్కుడుకాయలు ఉడికేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా పైకి ఎగరేస్తే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేసి వాటర్ వంపేయకుండా కొద్దిగా వాటర్ వేసి ఈ చిక్కుడుకాయలని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికి వాటర్ కంప్లీట్ అయిపోతాయి. తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసి ఈ పసుపును కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసి ఇందులోకి మీ కారానికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. కారం మంచిగా ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఉడికించుకుంటే ఈ కారం అంతా కూడా ముక్కలకు బాగా పడుతుంది. తర్వాత మూత తీసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసి మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండండి, లేదంటే అడుగున అంటుకుంటుంది. పైన కొంచెం కొబ్బరి తురుము, కొత్తిమీర వేసి మిక్స్ చేసుకోండి.
ఈ
ఫ్రై తింటుంటే ఉంటుందండి, సూపర్ అండి అసలు. నెక్స్ట్ టైం చిక్కుడుకాయలతో ఫ్రై ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వెళ్తూ వెళ్తూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.